హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. ఉపయోగము లేని తెలివితేటలు ఎన్ని ఉండి ఏమి ప్రయోజనము? ఎవ్వరినీ మనము నిందించరాదు, ఎవ్వరినీ మనము బాధించరాదు. కానీ ఈనాటి యువకులందు కన్న తల్లిదండ్రులనే హింసించే కుమారులు ఉంటున్నారు. ఇది సరైన మార్గము కాదు. తినేది వారి తిండి, కట్టే బట్ట వారి బట్ట, నివసించే కొంప వారిది. ఏతావాత నీ blood, food, head, parents gift. అట్టి తల్లిదండ్రులనే విస్మరించే దుర్మార్గుడు ఇంకెవరిని విశ్వసించగలడు? తల్లిదండ్రుల ఆజ్ఞలను తిరస్కరించేవారు పుత్రుడే కాదు, పుత్రిక కాదు. ఇది కేవలము విద్య యొక్క వికారమైన చేష్ట. కనుక వికారమును దూరము చేసుకొని ఆకారముగా బ్రతకటానికి మనము ప్రయత్నించాలి. కనుక స్మర సజ్జన సంసర్గం కురుపుణ్య మహోరాత్రం. పవిత్రమైన కార్యములలో మనము ప్రవేశించాలి. సహజ సానుభూతులతో ఇతరులకు తోడ్పడే కార్యములందు, రోగులను సేవించుటయందు, దీనులను దిక్కులేని వారిని ఆదరించుటయందు మనము తగిన కృషి సల్పాలి. అదే కురుపుణ్య మహారాత్రం. రాత్రి పగలు అనే విచారణ చేయకుండా ఎప్పుడు అవసరమైతే అప్పుడు నీ సహాయం అందించటానికి నీవు సంసిద్ధుడవై ఉండాలి. ఈ విధమైన పరోపకారములందు నీ కాయమును అంకితము గావించినప్పుడే పరోపకారార్థమిదం శరీరం, ఈ శరీరము సార్థకమవుతుంది. తెలివితేటలను ఈనాడు గొప్పగా పెంచుకుంటున్నారు, అవే గొప్ప గుణములుగా భావిస్తున్నారు. కాదు కాదు, నిజముగా హృదయ సంబంధము నుంచి ఉబికిన ఊరిన నిజమైన సత్యభావములే మన యొక్క సత్యగుణములు. ఆ గుణము ఈనాటి విద్యావంతుని యందు అతి స్వల్పముగా ఉంటున్నది. అలాంటి గుణహీనుడైన వాడు ఎంత గొప్ప విద్యలు చదివినప్పటికీ ఈ ప్రపంచములో రాణించలేడు. గుణము కొంచెముండి గొప్ప చదువుండినా ఫలమదేమి, వాని విలువదేమి? పంట పండని భూమి పది ఎకరములేల, కొంచెమైన చాలు మంచి భూమి. ఉపయోగము లేని తెలివితేటలు ఎన్ని ఉండి ఏమి ప్రయోజనము? ఎన్ని విద్యలు ఉండి ప్రయోజనం ఏమిటి? ఆదర్శప్రాయమును అందించే సద్గుణము ఒక్కటుంటే కూడా చాలు.
ఓం శ్రీ సాయిరామ్.